శ్రీమాత్రే నమః. 2025వ సంవత్సరం శ్రీదేవి sharannavaratrulu ఆశ్వీజ మాసంలో పాడ్యమి మొదలు నవమి వరకు అనగా సెప్టెంబర్ నెల 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగుతున్నాయి. september 22వ తేదీ సోమవారము అమ్మవారిని బాల త్రిపుర సుందరి అలంకారంలో దర్శనం ఇస్తారు. 23న మంగళవారము శ్రీ గాయత్రీ దేవిగా, 24న బుధవారము శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో, 25 గురువారం రోజున శ్రీ కాత్యాయని దేవిగా, 26వ తేదీ శుక్రవారము శ్రీ మహాలక్ష్మిగా, 27వ తేదీ శనివారము శ్రీ లలితా త్రిపురసుందరీ దేవి అలంకారంలో, 28వ తేదీ ఆదివారము శ్రీ మహాచండిగా, 29వ తేదీ సోమవారము మూలా నక్షత్రం కావున శ్రీ సరస్వతీ దేవిగా, 30వ తేదీ మంగళవారము శ్రీ దుర్గాదేవిగా, అక్టోబర్ 1వ తేదీ బుధవారము మహిషాసుర మర్దిని దేవిగా అమ్మవారు పూజలు అందుకొని అక్టోబర్ 2వ తేదీ విజయదశమి గురువారము శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో దర్శనం ఇస్తారు. ఈసారి దేవి నవరాత్రులు 10 రోజులు రావడం విశేషం. అత్యంత సులువుగా హంగులు ఆర్భాటాలు లేకుండా అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందడానికి ఈ దేవి sharannavaratrulu అత్యంత అనుకూలమైనవి. 9 రోజులు మీకు నచ్చినవి వచ్చినవి అమ్మవారి స్తోత్రాలు ఏవైనా నియమంగా పఠించడం, ముఖ్యంగా లలితా సహస్రనామాలను తప్పనిసరిగా పఠించడం, రానివారు భక్తి శ్రద్ధలతో వినినా అంతే ఫలితం వస్తుంది. ఒక్క ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేయడం వలన శ్రీచక్రార్చన చేసిన ఫలితం కలుగుతుంది. శ్రీచక్రంలో కొలువు తీరిన దేవతలందరినీ స్తుతిస్తుంది. కావున లలితా సహస్రనామాలతో పాటు ఖడ్గమాలను చేయడం చాలా మంచిది. అలాగే అర్జునకృత దుర్గా స్తోత్రము, విజయాలను చేకూర్చే అపరాజిత స్తోత్రము క్రమం తప్పకుండా చేస్తే మంచిది. ఇవన్నీ చేయడం మా వలన కాదు, సంసార బంధం వలన ఇబ్బందులు ఉన్నాయి అనుకునేవారు ఓం దుం దుర్గాయే నమః, ఓం దుం దుర్గాయే నమః అనే నామాన్ని 108 సార్లు అనుకుంటూ రోజు కుంకుమార్చన చేయండి. సర్వ ఆటంకాలను కష్టాలను తొలగించే బీజం దుమ్. ఈ నవరాత్రులలో ఓం దుం దుర్గాయే నమః అనే నామమంత్రంతో అర్చించడం వలన అమ్మ తన బిడ్డలను రక్షించడానికి సర్వవేళలా సన్నద్ధమై ఉంటుంది. అమ్మ కరుణ ఉంటే తీర్చని కష్టం కోరిక ఉంటుందా? కావున హంగులు ఆర్భాటాలు కాకుండా భక్తి శ్రద్ధలతో అమ్మను ఆరాధించి ఆనందంగా జీవనాన్ని కొనసాగిద్దాము. మనందరిపై అమ్మ అనుగ్రహాన్ని ఉండాలని కోరుకుందాము. జై శ్రీ మాత్రే నమః.